తూర్పుగోదావరి జిల్లా గుమ్మళ్లదొడ్డిలో అసాగో ఇథనాల్ ఫ్యాక్టరీ ఘటనపై స్పందించారు jaggampeta MLA jyothula nehru. ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులున్నా సీఎం చంద్రబాబుతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామన్నారు. ప్రజా శ్రేయస్సే ముఖ్యమని, ప్రజల ఆరోగ్యాలకు ఆటంకం కలిగితే ఫ్యాక్టరీ మూయిస్తామన్నారు MLA jyothula nehru.
Ethanol factory గత ప్రభుత్వంలో ప్రారంభించేటప్పుడే దాని మీద చాలా రకరకాల అనుమానాలు వచ్చాయి. అప్పుడే ప్రజలు కూడా వ్యతిరేకించారు కొంతమంది. అయినా రోజు సాక్షాత్తు ముఖ్యమంత్రే వచ్చి శంకుస్థాపన చేయడం, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అక్కడ చేయడం, దాని మీద ముఖ్యమంత్రి గారు వచ్చి చేస్తున్నాడు కాబట్టి దాని మీద ఏమి ఉండదని చెప్పేసి మనం అందరం కూడా నమ్మాం. లేదా అతనెందుకు అంత తప్పుడుగా వచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయడు కదా ముఖ్యమంత్రులు అనుకున్నాం. విపరీతమైనటువంటి స్మెల్ వస్తుంది, దానివల్ల వికారం రావడం కానీ అనారోగ్యంగా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. దాన్ని ఆఫ్ చేయాలని చెప్పేసి.